ఒక్కొక్కసారి ఈ దుఃఖం వల్ల ప్రాణత్యాగం కూడా చేస్తూ ఉంటారు చూడండి. వాల్మీకి బోయేవాడుగా ఉన్నప్పుడు క్రౌంచ మిథునంలో ఒక పక్షిని కొట్టాడు. ఆ రెండవ పక్షి కింద పడిపోయినటువంటి ఈ పక్షి చుట్టూ తిరుగుతూ అది విపరీతంగా దుఃఖిస్తుంది. దుఃఖించి చివరికి ప్రాణత్యాగం చేసుకుంటుంది. ఇలాంటి కథలు మనం అనేకం విన్నాం, ఒకటి కాదు అనేకమైనటువంటి కథలు. కాబట్టి దుఃఖం వల్ల ప్రాణత్యాగము అనేది కూడా చేసుకోవడం జరుగుతుంది. మరి ఇంత బాధాకరమైనటువంటి భయంకరమైనటువంటి ఈ దుఃఖాన్ని గురించి, ఈ దుఃఖాన్ని నుంచి మనం తప్పుకోగలమా? ఇది మనకు చిన్న ప్రశ్న. ఇక్కడ ఏమంటే బాధ నుంచి తప్పించుకోవచ్చు. నొప్పిగా ఉన్నదండి, డాక్టర్ గారి దగ్గరికి వెళ్తే 2 టాబ్లెట్లు ఇస్తారు. ఆ టాబ్లెట్లు వేసుకుంటే నొప్పి తగ్గుతుంది. ఇలా అనేక రకాలైనటువంటి బాధల నుంచి ఉపశమనం పొందటానికి మనకి మార్గాలు ఉన్నాయి. మరి దుఃఖం నుంచి తప్పించుకోగలమా? ఈ ఒక్క విషయం చూడండి. దుఃఖం నుంచి తప్పించుకోవటం అనేది సామాన్యంగా ఎవరి వల్ల కాదు. ఎంతటి వాడైనా సరే దుఃఖాన్ని అనుభవించి తీరాలి, బాధని అనుభవించి తీరాలి. సాక్షాత్తు శ్రీ మహావిష్ణువే శ్రీరామచంద్రుడిగా భూలోకంలో అవతరించాడు. ఆయన యొక్క భార్యని ఒక రాక్షసుడు ఎత్తుకుపోయాడు. అప్పుడు రాముడు హా సీత సీత అంటూ అడవుల వెంబడి విలపిస్తూ తిరిగాడు, ఏడుస్తూ తిరుగుతాడు. ఇక్కడ ఒక్క విషయం చూడండి. హనుమంతుడు నగలు తీసుకొచ్చి, రామా ఇవి సీతమ్మ తల్లివేమో ఒకసారి గుర్తించు అంటాడు. అప్పుడు రాముడు చెప్తాడు, దుఃఖం వల్ల నా కళ్ళకి నీటి పొరలు కమ్మేస్తూ ఉన్నాయి, అవి నేను గుర్తించలేకుండా ఉన్నాను లక్ష్మణ, నువ్వేమైనా వాటిని గుర్తించగలవేమో చూడు అంటాడు. అంటే రాముడు కూడా సాక్షాత్తు అవతార పురుషుడైనటువంటి ఆ శ్రీరామచంద్రుడు కూడా ఆ దుఃఖాన్ని అనుభవించక తప్పలేదు. కాబట్టి లోకంలో ఎంతటి వాళ్ళైనా సరే ఈ దుఃఖాన్ని తప్పనిసరిగా అనుభవించాల్సిందే.